ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. pinnigari ruchulu స్వాగతం. హాయ్ అమ్మ, ఈరోజు దొండకాయ పకోడి చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు కార్న్ఫ్లోరు, వేరుశెనగ గుళ్ళు, కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం ధనియాల జీలకర్ర పౌడరు. నేను శనగపిండి బదులు కందిపప్పు పొడి వేస్తున్నాను. దొండకాయలు ఇంత సన్నగా కోసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, ఇంతే కావాల్సినవి. కలుపుకుందాం వీటిని మొత్తం ఇందులో వేసేసుకోండి. ఉల్లిపాయలు, దొండకాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర లాస్ట్ కలుపుకుందాము. వేరుశెనగ గుళ్ళు వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ ఏం అవసరం లేదు, చాలది. ధనియాలు, జీలకర్ర వేయించి పొడి చేసాను అన్నమాట. ఇది ఆ పొడి కొంచెం, ఉప్పు కొంచెం సరిపోతుంది అది. కారం చాలు. ఇప్పుడు కార్న్ఫ్లోరు. ఇప్పుడు మీరు ఇష్టమైతే శనగపిండి వేసుకోండి. నేను గ్యాస్ రాకుండా చెప్తున్నాను అనమాట. ఇవన్నీ గ్యాస్ ప్రాబ్లం ఉన్నోళ్ళు ఈ పొడి వేసుకోండి, లేదు గ్యాస్ ప్రాబ్లం లేదు అన్నోళ్ళు శనగపిండి వేసుకోండి. ఆ పిండి చూసుకొని వేసుకుందాము. నీళ్ళు కూడా అవసరం లేదు, లాస్ట్గా ఒక చుక్క అవసరం అయితే వేసుకుందాము. ఈ దొండకాయలు ఉల్లిపాయలు వేయించి వస్తాయి నీళ్ళు.
ఇంకొంచెం వేస్తున్నాను. ఇంతనే ఏం లేదు పిండి, కొంచెం మీకు ముక్కలకి సరిపడితే చాలు. ఇంకా ఎక్స్ట్రా పిండి వేసుకోకూడదు అనమాట, దీనికి సరిపోను ఉండాలి. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి కొద్దిగా. ఇట్లా ఉంటే చాలు ఇంకా మనకి. లైట్గా వేస్తున్నాను ఫుడ్ కలరు, ఎంత చిటికెడు. ఈ కొంచెంలో ఒక చుక్క నీళ్ళు పోసుకుందాం. ఎక్కువ వేయొద్దు.
పాలు పెరుగు తెచ్చుకో.
ఇంకెంతే కలపడం, చాలా ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు వేసేసుకుందాము. నూనె కాగింది, ఇట్లా వేసేసుకోవడమే. వేసిన వెంటనే కదపకండి, ఒక నిమిషం వేగనివ్వాలి.
ఈ చిల్లుల గిన్నె కింద పళ్ళెం ఒకటి పెట్టుకొని పెట్టుకోండి తీసుకోవడానికి. హై మంట మీదే వేపుకోండి. అవి బాగా ఏగాలి కదా, కొంచెం నిదానంగానే ఏగుతాయి. హైలోనే పెట్టాను, అయినా చూడండి. ఒక 50 మంది అట్లా భోజనాలు అనుకోండి, చుట్టాలు నలుగురు కలిసి చక్కగా చేసుకోవచ్చు. ఆ క్యాటరింగ్ ఈ క్యాటరింగ్ అని పరిగెత్తే కంటే చక్కగా ఇలా చేసుకోవచ్చు. ఏగాలి బాగా. ఈ శనగపిండి బదులు ఇది వేసుకుంటే ఏంటంటే గ్యాస్ ఉన్నోళ్ళు కూడా చక్కగా తినొచ్చు అనమాట. నాకు గ్యాస్ ప్రాబ్లం ఉంది నేను తినను అనే పని లేకుండా ఎంతైనా తినొచ్చు.
దొండకాయ పకోడి ఇది. కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకోవటం, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారము, ఉప్పు, కార్న్ఫ్లోరు, శనగపిండి బదులు కందిపప్పు పొడి. బజ్జీలు కూడా మొన్న వేసాను కందిపొడితోటి, చాలా బాగున్నాయి. కొంచెం సేపు వేద్దాము ఇవి. వేగినాయమ్మా. ఇప్పుడు ఇట్లా మెత్తగా ఉన్నాయి కదా, కొంచెం మనం తీసి పక్కన పెట్టుకుంటే ఆరిపోతే గలగలలాడుతుంటాయి. తీసేస్తున్నాను. ఇంకా మీకు తేలికైపోతుంది. మీకు ఏగింది అనడానికి అర్థము ఇవి చాలా తేలికైపోతాయి ఇట్లా తీసేటప్పుడు. వేసేటప్పుడు ఎంత బరువుగా ఉంటాయో తీసేటప్పుడు అంత తేలిగ్గా ఉంటాయి. నేను ఎక్కువ వేయలేదన్నమాట కలరు, మామూలు బయట కనిపించేటట్టు ఎర్రగా అట్లా వద్దు, ఎక్కువ వేసుకోకూడదు ఫుడ్ కలర్ అయినా. కొంచెం వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, నూనె చిందకుండా చేతుల మీదకి నూనె చిందిద్ది ఒక్కోసారి, అట్లా చిందకుండా జాగ్రత్తగా వేసుకోండి, చాలా బాగుంటాయి. మీరు ట్రైన్లో ప్రయాణం అట్లా చేసేటప్పుడు ఇట్లా వేపుకొని బాగా బాక్స్లో పెట్టుకొని వెళ్ళినా స్నాక్స్ కింద పనికి వస్తుంది. బయట అవి కొనుక్కునే బదులు ఇంతేనమ్మా దొండకాయ పకోడీ. నా వంట నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ కూడా కొట్టండి. ఉంటానమ్మా.